YCP పార్టీని ఓడించేది YCP కార్యకర్తలే. ఏంట్రా ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఎస్, అక్షరాల ఇది నిజం. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ap39tv చేపట్టిన సర్వేలో మాకు విత్ ప్రూఫ్స్, మా పిల్లలు నేను నమ్మనని వీడియోస్తో సహా తీసుకొచ్చారు. చాలామంది YCP కార్యకర్తలు బాధతో ఉన్నారు. ఎందుకు బాధతో అంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతోనో లేకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కాదు, లోకల్గా ఉన్న లోకల్ లీడర్స్తో కానీ లేకపోతే అక్కడున్న అభ్యర్థి మమ్మల్ని కలుపుకొని పోలేదు, మాకు సరైన గుర్తింపు ఇవ్వలేదు అని కొంతమంది ఈగోతో, కొంతమంది మమ్మల్ని పట్టించుకోలేదని, కొంతమంది మాతో సరిగా ఇంటరాక్ట్ కావలేదని కొంతమంది, ఈ విధంగా రకరకాల సమస్యలు తీసుకొస్తున్నారు మా దృష్టికి. ఏంటి అంటే మరి ఓటు ఎవరికి ఓటు వేస్తాం కానీ బరువుగా బాధగా ఏదో కోల్పోయినట్టుగా అంత ఉత్సాహంగా లేరనే చెప్పాలి. మరి దీన్ని ఏ నియోజకవర్గము అని మీరు అడగొచ్చు, కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కువ ఉంది, కొన్ని నియోజకవర్గాల్లో బాగుంది. ఆ నియోజకవర్గాలు ఏంటి అని అడగచ్చు మీరు, బట్ చెప్పడం నా సంస్కారం కాదు. బట్ అభ్యర్థులకైతే ఖచ్చితంగా డెఫినెట్గా చెప్తా ఎక్కడెక్కడ అసమ్మతి ఉంది, ఎందుకు అసమ్మతి ఉంది, ఎందుకు వాళ్ళు బాధపడుతున్నారు ఏంటి అని. వారు ఏదో డబ్బుల కోసమో లేకపోతే ఇంకోటి కోసమో కాదు, కానీ చాలామంది లోపల మాకు సరైన గుర్తింపు రావట్లేదు, అరే మేమే ఖర్చు పెడతాం కావాలంటే పార్టీ కోసము, మమ్మల్ని కలుపుకొని పోవట్లే అంటే. దీంట్లో ఇంకోటి ఏంటంటే కొంతమంది కొత్తగా వచ్చిన అభ్యర్థులకు కూడా ఎవరు YCP పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఎవరు నిజమైన కార్యకర్త అని కనుక్కోలేకపోతున్నారు. కొంతమంది కనుక్కున్నా ఏముందిలే అని చెప్పేసి ముక్కొని జగన్మోహన్ రెడ్డి చూసి పథకాల వల్ల మనకు ఓట్లు వేస్తారులే అనుకుంటున్నారు. బట్ ఆ వచ్చే ఓట్లు వస్తాయి, బట్ ఇవి పోయినాయనుకో ఈ 2-3 వేలతో ఎక్కడన్నా ప్రభావం చూపే అవకాశం ఉంటే మాత్రం డెఫినెట్గా ఏదో చెప్తాను, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే వేస్ట్. ఏమున్నా ఇప్పుడే మేల్కోండి, అది ఎక్కడుంది ఏమనేది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. బట్ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులకు కానీ, ఎంపీ అభ్యర్థులకు తెలిసిండకపోవచ్చు, ఎందుకంటే నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు వాళ్ళకి తిరిగిండరు. బట్ లోకల్లో మాత్రం పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. ఒకవేళ మీరు గనక ఓడిపోతే కేవలం అది YCP కార్యకర్తల వల్లే ఓడిపోతారని మాత్రం గుర్తుపెట్టుకోవాలి.